ఫస్ట్ లారీ యాక్సిడెంట్, 2 పాము కాటేసింది, 3 బావిలో దూకేశారు, సూసైడ్. మీరు నరాలక్క అని పిలుస్తారు, శిరీష ప్రేమ. తను ఇంటర్వ్యూ చేసినందుకు బాగా అంటే బాగా కడిగి ఉతికి ఆరేశారనమాట. ఇక్కడ కరెక్ట్గా చెప్పాలంటే మెగాస్టార్ chiranjeevi నా తండ్రి. ఇది నా నాలుగో జన్మ. ఫస్ట్ లారీ యాక్సిడెంట్, 2 పాము కాటేసింది, 3 బావిలో దూకేశారు, suicide. Welcome to josh talks. నేను మీ యాంకర్ bobby బ్రో. నేను సుమన్ టీవీలో యాంకర్గా చేస్తున్నాను. రీసెంట్గా చాలామంది ట్రోలర్స్, మేమర్స్ నాతో బాగా ఆడుకున్నారు. మీరు నరాలక్క అని పిలుస్తారు, శిరీష ప్రేమ. తను ఇంటర్వ్యూ చేసినందుకు బాగా అంటే బాగా కడిగి ఉతికి ఆరేశారనమాట. I felt very low, disappointed, depression అన్నీ జరిగినాయి. బట్ స్టిల్ నేను లేచి నిలబడగలిగాను. ఎప్పుడైనా లారీ టైర్ని ఈ యాంగిల్లో ఒక 20 సెంటీమీటర్స్ దగ్గరగా చూసారా? చాలా లోడ్తో వస్తున్న లారీనే నేను చూశాను. 12 ఏళ్ళు, అప్పుడు నా వయసు 12 ఏళ్ళు. చనిపోయాను అనుకున్నా. వాడు బ్రేక్ కొట్టాడు, నేను బతికాను. వాడు బ్రేక్ కొట్టాడు, నాకు బ్రేక్ ఇచ్చాడు. తర్వాత పాము కాటేసింది. పాము కాటేసే టైము 44 మిల్లీ సెకండ్స్ ఉంటుంది. కాటేసింది, కాల్ తీసా. మళ్ళీ కాటేసింది, మళ్ళీ కాల్ తీసా. మళ్ళీ అదే జరిగింది. చనిపోవడం అంటే చావుని దగ్గరగా ఎక్స్పీరియన్స్ చేయడం. ఆ తర్వాత కళ్ళు మూసేస్తాం, తర్వాత ఏం జరుగుతుందో మనకు తెలియదు. కానీ నేను కళ్ళు తెరుచుకొని చూస్తూ ఉన్నా. క్యూరియాసిటీ ఎక్కువ కదా. ఎలా అయితే లారీ యాక్సిడెంట్ దగ్గర చావుని ఎక్స్పీరియన్స్ చేశానో అలాగే పాము దగ్గర కూడా ఎక్స్పీరియన్స్ చేశాను. తెలియదు నాకు, అది కాటేసినప్పుడు టక్మని కాలు ఎలా తీయాలో నాకు తెలీదు. తీశాను, బతికాను. 3 బైక్. మనకి చిన్న ఒక ఏజ్ ఉంటుంది కదా, రఘువరన్ బీటెక్ ఏజ్. ఆ టైంలో మనకి బైక్ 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 అని ఉంటుంది. ఆ టైంలో బైక్ కొనకపోతే కష్టం, చాలా ఇబ్బంది పెట్టేస్తాం ఇంట్లో. పెట్టాను, ఇబ్బంది పడ్డారు, కొనలే. నాకంట బాగా స్ట్రాంగ్ పర్సన్ మా నాన్న. ఏం చేసుకుంటా చేసుకో కొన్నాడు. ఏం చేసుకున్నానో తెలుసా? సూసైడ్ చేసుకుని వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి బావిలో దూకేసా. ఆ బావి ఎప్పుడు పెద్ద ఎండాకాలం వచ్చినా అది ఎండదనమాట, ఎందుకంటే అది గోదావరి నుంచి వస్తూ ఉంటుంది నీళ్ళు. బాగా ఓట బావి, లోపలికి వెళ్తే తీసుకెళ్ళిపోవడమే. కానీ తీసుకెళ్ళా, బతికా 3 సార్లు. సో ఇది నా నాలుగో జన్మ అనమాట. ఇప్పుడు కొంచెం ఫ్లాష్ బ్యాక్ వెళ్తే కొంచెం చిక్ చిక్ మంటూ బ్లాక్ అండ్ వైట్ స్క్రీన్ వేసుకుని వెనక్కి వెళ్దాం. వెళ్తే మా ఫాదర్ విలన్ ఫర్ ఎవర్ నాకు. తనని అతను కృష్ణ అని మాత్రమే నేను సంబోధిస్తాను. కొంచెం పచ్చి తెలుగులో మాట్లాడతాను, ఏమనుకోకండి, telugu మీడియం స్టూడెంట్. అయితే ఒక 10 ఏళ్ళ నుంచి 20 ఏళ్ల వరకు, నాకు మేబీ ఊహ తెలియడమే లేట్గా తెలిసింది, 10 ఏళ్ళ నుంచి 20 ఏళ్ల వరకు ఒక అండమాన్ నికోబార్ దీవుల్లో ఒక మనిషి ఎలాగైతే శిక్షలు అనుభవిస్తాడో అలాగే అనుభవించాను నేను. ఇందులో ఎటువంటి సందేహం లేదు. నాకు మూడే తెలుసు మా నాన్న దగ్గర నుంచి. ఏ మాట మాట్లాడినా ఒక విమర్శ, అంతకంటే ఏ యాక్ట్ ఏం చేసినా కూడా తిట్టడం, కొంచెం మా నాన్నకి ఎక్సైట్మెంట్ వస్తే కొట్టడం. అర్థమయ్యేది కాదు, ఎందుకు తింటున్నాను దెబ్బలు, ఎందుకు తింటున్నాను తిట్లు, ఎందుకు అంతలా విమర్శిస్తున్నారు. నేను మంచి స్టూడెంట్నే, 513 మార్కులు వచ్చాయి 10thలో, 86% అలా బాగా చదివేవాడిని. బయటకు వచ్చిన తర్వాత ఒక మనిషిలో మా నాన్నని చూస్తే నాకు అర్థమైంది, వాళ్ళ నాన్న తనని సరిగా చూడలే. అంటే మనకి ఎప్పుడు కూడా తల్లిదండ్రులు ఎలా ప్రవర్తిస్తారో అలాగే ఒక పిల్లోడు చూసి నేర్చుకుంటాడు. అదే తనకి ఇండెక్స్ అనమాట, బిహేవియరల్ ఇండెక్స్ అనుకుంటాడు. సో ఇప్పుడు నువ్వు స్కూల్కి వెళ్ళమంటే బయటికి వెళ్ళి ఆడుకున్నావు అనుకో, ఏమనిపిస్తుంది తండ్రికి? ఇంట్లోంచి డబ్బులు దొంగతనం చేసి బయటికి వెళ్ళి ఆ కాయరాజకాయ లాంటి ఆటలు ఆడావనుకో, తండ్రికి ఏమనిపిస్తుంది? ప్లస్ 15, 17 ఆ వయసులోనే ఫ్రెండ్స్తో ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఒక ఐడియల్గా లేకుండా, తండ్రికి నచ్చినట్టు లేకుండా సిగరెట్లు కాలుస్తుంటే ఏమంటాడు తండ్రి? మా తాతకి 5గురు 6గురు I'm not sure పిల్లలు, నేను పెద్ద పట్టించుకోను, ఈయన కూడా ఒకడు. సో అంత టైం స్పెండ్ చేసే అంత టైం ఉండదు. సంతానం ఉంటుంది కదా, అదే ఆస్తి అన్నట్టు కొంచెం గ్లోరిఫై చేసేవారు ఎక్కువ మంది పిల్లల్ని కండడం అనేది. సో కన్నారు, కష్టం పిల్లలకి మనం స్పెండ్ చేసే టైం తక్కువ ఉంటుంది. సో మా తాతగారు ఉన్న తక్కువ టైంలో గట్టిగా క్రమశిక్షణలో పెట్టాలనుకునేవారు మా నాన్నని. ఈయన కొంచెం ఇష్టం వచ్చినట్టు తిరగటం అది. అయితే ఏమైంది, దొరికిన తక్కువ టైంలోనే గట్టిగా కొట్టడం తిట్టడం చేసేవారు. మా నాన్నకి ఏంటంటే పిల్లల్ని ఇలాగే పెంచాలేమో అని చెప్పి అదే నాతో ఫుల్గా అదే చేసేవారు. విమర్శ, తిట్టడం, కొట్టడం, ప్రతి దానికి. మా అమ్మకి నేను చాలా చాలా దగ్గర అనమాట. నాన్న కొడితే అమ్మకే కదా దగ్గర అవుతాం. మా నాన్న ఎలా అంటే, ఒక 2 ఎగ్జాంపుల్స్ చెప్తా మీకు మొత్తం అర్థమైపోద్ది. వర్షంలో పడుకుంటే తెల్లారేటప్పటికి మనకి జలుబు జ్వరం వస్తుంది. నేను ఒకసారి పడుకున్నా, మేము వాకిట్లో పడుకునేవాళ్ళం, పల్లెటూరు, కాకినాడ దగ్గర చిన్న ఊరు. అయితే పడుకున్నా మా నాన్న ఎక్స్ప్రెసింగ్ ఎలా ఉంటుందంటే, లేపడం లేపడం కొట్టడంతో లేపారనమాట. కొడుతున్నారు కొడుతున్నారు కొడుతున్నారు, ఎందుకు కొడుతున్నారు నాకు అర్థం అయ్యట్లే. లేచేటప్పటికి నన్ను కొడుతున్నారు అనమాట, ఎందుకు కొడుతున్నారు అర్థం అవుతుంది. రాత్రి 11:30 11:45 మధ్యలో టైము స్టార్ట్ చేశారు కొట్టడం. కొడుతున్నారు కొడుతున్నారు కొడుతున్నారు, 15 నిమిషాలు తిడుతున్నారు ఆయన. అంటే ఇప్పుడు కొట్టడం అంటే కంటిన్యూస్గా కొట్టరు, కొడతారు, మళ్ళీ ఆయన రెచ్చగొట్టుకుంటాడు, రెచ్చగొట్టుకుని మళ్ళీ కొడతాడు. అలా ఎందుకు కొడుతున్నారు అర్థమయ్యేది కాదు. కొట్టారు కొట్టారు కొట్టారు, అలాగ ఒక 25 నిమిషాల నుంచి 40 నిమిషాలు అయిపోయింది. తర్వాత ఏడుస్తూ ఏడుస్తూ మా అమ్మ దగ్గరికి వెళ్ళి పడుకున్నా.
పడుకున్న తర్వాత ఏం అర్థం అలా, పొద్దున్న లేచా నోరు మూసుకొని స్కూల్కి వెళ్ళిపోవడమే. కట్. ఇంకొకటి, ఒకసారి కొట్టారు కొట్టారు, ఏడుస్తుంటే నోట్లో చాక్లెట్ పెట్టి లాగి దవడమే కొట్టారు. చాక్లెట్ పెట్టినా ఏడుపు ఆపలేదని కొట్టారు. ఏడుపు ఆపకపోతే, ఏడుపు ఆపాలి అనేది మా నాన్న ఇంటెన్షన్. కొడితే చాక్లెట్ లోపలికి వెళ్ళిపోయింది. ఇంకా ఏడుస్తున్నా, లాగి కడుపులో కొట్టారు, చాక్లెట్ బయటకు వస్తుంది. ఆ రేంజ్లో ఉండేదన్నమాట. సో అతను పెద్ద విలన్ లాగే అనిపించేవాడు నాకు. అయితే మా నాన్న తాలూకు కొలీగ్స్ ఎవరైతే ఫ్రెండ్స్ ఉంటారో మా స్కూల్కి వచ్చేవారు. స్కూల్కి వచ్చి ఆయింట్మెంట్ అది ఇచ్చి వెళ్ళేవారు అనమాట. ఆయన కొట్టిన దెబ్బలకి కొంచెం ఒళ్ళది ఉంటుంది కదా, వస్తాయి కదా మంచి మంచిగా ఒంటి మీద, అవి మా నాన్న పంపించు. మళ్ళీ ఆయన పంపించింది మా నాన్నే. మళ్ళీ ప్రేమ చాలా ఉంటుంది, ఎక్స్ప్రెషన్, వే ఆఫ్ ఎక్స్ప్రెషన్ అనేది చాలా లోపం అనమాట. సో నాకు అర్థమైంది ఏంటంటే, ఓహో ఇదే పరిస్థితి అని చెప్పి మా అమ్మకి చిన్నప్పటి నుంచి చెప్పేవాడిని, పెద్ద అవుతా, కారు కొంట, బంగ్లా కొంట, ఫ్రిడ్జ్, టీవీ అవన్నీ ఇప్పుడు అవసరాలు, నాకు సౌకర్యాలు కాబట్టి అవన్నీ కొంటా అని చెప్పా. ఇలా నడుస్తుంది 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 20 years అయిపోయాయి. ఇక్కడ కరెక్ట్గా చెప్పాలంటే మెగాస్టార్ chiranjeevi నా తండ్రి. అవును, లౌక్యం ఆయన మాట తీరును నడవడికని బట్టి నేర్చుకున్నా, ఆయన పర్ఫార్మెన్స్ బట్టి యాక్టింగ్ నేర్చుకున్నా, ఆయన పర్ఫార్మెన్స్ని బట్టి యాక్టింగ్ నేర్చుకున్నా, ఆయన చేసే స్టెప్స్ని బట్టి డ్యాన్స్ నేర్చుకున్నా. మనకి ఏదైతే నేర్చుకోవాలని ఉంటుందో అది నేర్పించేవాడే తండ్రి అని నేను ఫీల్ అవుతాను. ఇక్కడ కట్ చేస్తే మా నాన్న చిన్నప్పుడు ఒక బైక్ ఉండేది, స్కూటర్ ఉండేది చేతక్. ఆ సౌండ్ 5, 6:30 మధ్యలో వెళ్ళిపోయేవాడు బయటికి, తాగడానికి వెళ్ళేవారు. అప్పటి వరకు నేను ఒక చీకటి గదిలో ఉండేవాడిని, దేవుడి గదిలో. ఒక చిన్న కిటికీలోంచి వెలుగు వచ్చేది, ఆ వెలుగులో కూర్చుని రాసుకుంటూ ఉండేవాడిని. చదువు తప్ప ఇంకొకటి ఉండేది కాదు నాకు, ఎందుకంటే ఇష్టం చదువు, ఆడుకోవడం, అమ్మతో ఉండడం, అమ్మ తిని పెడుతుంటే అంతే. మూడో గదిలో కూర్చుని రాసుకుంటూ ఉండేవాడిని. అప్పుడులో సోషల్ స్టడీస్లో స్వాతంత్ర సమర యోధులకు సంబంధించి 1-2 పేజీలు ఉండేవి, వాళ్ళ గురించి బ్రీఫ్గా చెప్పేవారు, వాళ్ళ స్టోరీలు బాగా అనిపించేవి. భగత్ సింగ్ లాంటి క్యారెక్టర్ నాకు బాగా నచ్చింది, బాగా విప్లవానికి బాగా ఆకర్షితుడయ్యాను అనమాట. రాసుకునేవాడిని, విప్లవాత్మకమైన కవితలు రాసుకునేవాడిని నా అంతటి నేనే. మా అమ్మకి చదివి వినిపించేవాడిని. మా అమ్మ చిరునవ్వే నాకు వచ్చే గిఫ్ట్, చాలా సంతోషపడేవాడిని. మా అమ్మ నవ్విందంటే బాగుందిరా, బాగా రాసేవరా అని. మా నాన్న స్కూటర్ సౌండ్ ఎప్పుడైతే వినిపించిందో 5:30 6:30 మధ్యలో బయటికి వెళ్ళేవాడో రెక్కలు అనమాట. రెక్కలు వచ్చేవి, బయటికి వెళ్ళాను, టీవీ ఆన్ చేసుకునేవాడిని. మా ఫాదర్ మెగాస్టార్ chiranjeevi కనిపించేవాడు, డాన్స్ చేసేవాడు, యాక్టింగ్ చేసేవారు. ఓహో ఇలాగా అని చెప్పి నేను డాన్స్ చేసేవాడిని. డాన్స్ నేర్పింది ఆయనే. చాలా పెద్ద గురువు దగ్గర డాన్స్ నేర్చుకున్నాను నేను. మా అమ్మ నాకు ఎప్పుడు మా అమ్మాయి కలిపి పెట్టేది, డిగ్రీకి వచ్చిన తర్వాత కూడా కలిపి పెడుతూ ఉండేది. అలా మెగాస్టార్ని ఎలా చూస్తూ ఉండేవాడిని నోరు వదిలేసి అలా.
ఆయన దగ్గర చూసి డ్యాన్స్ నేర్చుకున్నాను. అయితే 20 years degree అయిపోయింది. మా అమ్మకి నేను MBA చేయడం ఇష్టం. కట్ చేస్తే ఫస్ట్ సోర్స్ అని ఒక చిన్న కంపెనీ, అందులో జాయిన్ అయ్యా. డిగ్రీ దాంతో ఒక 5,643 ఎంతో ఒక చెక్ ఇచ్చారు. ఎందుకంటే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసినా ఇంకా ఓపెన్ అవ్వలేదు, అందుకోసం అది మా అమ్మకి ఇచ్చా. మళ్ళీ నన్ను ఒక చూపు చూసింది, ప్రయోజకుడిని అయ్యానేమో. మా నాన్న ఏం చెప్పలే, ఎక్స్ప్రెసింగ్ చెప్పాను కదా, ఎక్స్ప్రెసింగ్ లోపం ఉంటుంది, ఏం మాట్లాడలే. మా అమ్మ చూసింది, నేను హ్యాపీ. డబ్బు సంపాదించడమే అనుకున్నా, డబ్బు సంపాదిస్తే చాలు, మా అమ్మకి ఇస్తే చాలు అనుకున్నా. అలా ఒక 8 నుంచి 9.5 సంవత్సరాలు జాబ్ చేస్తూనే ఉన్నా. కాగ్నిజెంట్లో జాబ్ చేశాను, దాని తర్వాత యాక్సెంచర్లో చేశాను, జెన్పాక్ట్లో చేశాను, దాని తర్వాత రీసెంట్గా టెక్ మహీంద్రాలో చేశాను. ఈ మధ్యలో నేను ఉస్మానియా యూనివర్సిటీలో MBA చేశాను, స్పెషలైజేషన్ HR and marketing, ఎందుకంటే మా అమ్మకి ఇష్టం అని చెప్పి. అక్కడ HR సైడ్కి వెళ్ళగలిగాను, హెచ్ఆర్గా కూడా జాబ్ చేశాను. ఇక్కడ నాకు అర్థమైంది, జరుగుతుంది, ఏళ్ళు గడుస్తున్నాయి. 2019లోనే 54,000 శాలరీ వచ్చేది నాకు. సాటిస్ఫాక్షన్ లేదు, ఏదో ఉంది, ఇంకా ఏదో చెయ్యాలి. నిద్రపోతున్నప్పుడు ఏదో ఉంటుంది కదా మనకి, నిద్రపోయే ముందు పడుకున్న తర్వాత ఒక చిన్న ఆ టైంలో ఏదో లోపం ఉండేది. మా అమ్మకి డబ్బులు పంపిస్తున్నాను, సంపాదిస్తున్నాను, ఏంటి ఏంటి ఏంటి. 2020 ఆగస్ట్ 29 మా నాన్న చనిపోయాడు. అక్కడ ఐస్ పెట్టెలో మా నాన్న శవం ఉంది. నేను వెళ్ళి కూర్చుని అలా చూస్తున్నా, అలా ఆలోచిస్తున్నా. అబ్సల్యూట్లీ నథింగ్, ఏడవలా, అబ్సల్యూట్లీ నథింగ్ అంటే ఏదో పగ సాధించాను ఏం లేదు. చూస్తున్నా, ఏం చేసిపోయాడు ఈ వ్యక్తి. అతనికి చిన్నప్పటి నుంచి నేను నెగిటివ్ స్టేటే చెప్పాను కదా. ఆ మనిషి చాలా మంచి ఫోటోగ్రాఫర్. సునీల్ గవాస్కర్ లాంటి వ్యక్తి చేత నేషనల్ అవార్డు తీసుకున్నారు ఫోటోగ్రాఫర్గా. ఫోటోగ్రఫీకి సంబంధించి కొన్ని అవార్డ్స్ ఉంటాయి, వాటి గురించి నాకు పెద్ద ఐడియా లేదు, ఎందుకంటే నన్ను కాన్సన్ట్రేట్ చేయనిచ్చేవారు కదా, కెమెరా ముట్టుకుంటేనే కాళ్ళు ఎరగొట్టేవారు మా నాన్న. సో ఆయన చాలా పెద్ద ఫోటోగ్రాఫర్. ఆయనకి నచ్చినది చేసి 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 చాలా సంతోషంగా, మనకి ఏదైతే ప్యాషన్ ఉంటుందో దాన్ని ప్రొఫెషన్గా మార్చుకుంటే ఉండే సాటిస్ఫాక్షన్ ఉంటుందో చూడండి, ఆ బ్లడీ సాటిస్ఫాక్షన్ అనుభవించి అనుభవించి మా ఫాదర్ చనిపోయాడు. ఇంకొక నెల ఆగస్ట్ 2020 సెప్టెంబర్ 29 అనుకుంటున్నా, నేను కరెక్ట్ కాదేమో, ఆ డేట్ కరెక్ట్ కాకపోతే కింద కమెంట్ చేయండి. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు చనిపోయారు. అబ్జర్వ్ చేశా ఆయన ఎలా చనిపోయాడు అని. ఆయన జీవితం మొత్తం ఆయనకి నచ్చింది పాటలు పాడి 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 ఎంత బాగా పాడాలో అంత బాగా పాడి చనిపోయారు. నాకు అర్థమైంది ఏంటంటే, నీ పొటెన్షియల్ ఏంటో తెలుసుకుని దాన్ని నువ్వు ఎక్సర్సైజ్ చేస్తే, ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తే నీ life చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది, పీస్ అండ్ సాటిస్ఫాక్షన్ ఉంటే అంతకంటే ఎక్కువ నువ్వేం సంపాదించలేవు నాకు అర్థమైంది. సో అక్కడ స్టార్ట్ చేసా 2020 August 29th start చేసా వెతకడం, నేనెవరిని నేనెవరిని నేనెవరిని. ఇంటర్మీడియట్లో నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు నాకు 3 ప్రైజెస్ వచ్చాయి. గురు పూజోత్సవం సర్వేపల్లి రాధాకృష్ణ గారికి గురించి రాశాను. ఆ వ్యాసానికి నాకు ఒక చిన్న డిక్షనరీ ఇచ్చారు ఆక్స్ఫర్డ్, చాలా బాగా అనిపించింది. అందులో నేను ఒక కొత్త అల్లుడు క్యారెక్టర్ డ్రామాలో ప్లే చేశాను, దానికి ప్రైజులు వచ్చినాయి. ఏదో స్కెచెస్ కలర్ పెన్సిల్స్ ఏవో ఇచ్చారు, చాలా హ్యాపీ అనిపించింది. డాన్స్ చేశాను, ఒక పర్ఫార్మెన్స్ చేశాను, నచ్చింది, మళ్ళీ చేయమన్నారు, మళ్ళీ చేశాను, మళ్ళీ మళ్ళీ చేశాను. అలా 3-4 పర్ఫార్మెన్సెస్ చేశా ఆన్ ఆడియన్స్ రిక్వెస్ట్, అందరికీ నచ్చింది. సో వెనక్కి వెళ్ళి చూసుకుంటే నా జీవితంలో నేను సాధించిన విజయం ఏంటంటే, నేను రాసిన రాతకి, నేను చేసిన యాక్టింగ్కి, నేను కదిపిన కాల్కి క్లాప్స్. ఎప్పుడు మా డాడీ chiranjeevi గారు చెప్తూ ఉంటారు, క్లాప్స్ కంటే సాటిస్ఫైయింగ్ ఇంకేం ఉండదని. అర్థమైంది. సో వాటి మీద కాన్సన్ట్రేట్ చేశా. 2020 నవంబర్లో స్టార్ట్ చేశా యాక్టింగ్ అనేది. 26 షార్ట్ ఫిల్మ్స్ దాకా చేశాను. యాక్టింగ్ అంటే ఎంత ఇష్టం అంటే దానికి సంబంధించి ఉన్నవన్నీ తెలుసుకోవాలనిపించేది. దాని మీద డిపెండ్ అయి ఉన్న ఏవైతే ఉంటాయో, అంటే క్రాఫ్ట్స్ ఇంకా ఉంటాయి. అసిస్టెంట్ డైరెక్టర్గా నేర్చుకున్నాను. ఇంకా స్క్రిప్ట్ రాయడం అంటే నాకు రాయడం వచ్చేసి కాదు కదా, నేర్చుకోవాలి కదా. స్క్రిప్ట్ రాయడం నేర్చుకున్నాను. జస్ట్ ఆ యాక్టర్ ఎవడైతే ఉన్నాడో ఆయన్ని బతికించడానికి, నాలో ఉన్న యాక్టర్ని బతికించడానికి 26 షార్ట్ ఫిల్మ్స్ చేశాను. అసలు యాక్టింగ్ అంటే ఏంటి, స్క్రిప్ట్ ఎలా రాస్తారు, కెమెరాస్ యాంగిల్స్ ఏంటి, లైటింగ్ ఎలా పెడతారు, ఈ బేసిక్ ఐడియా అనేది నాకు అర్థమైంది. అప్పుడు నాకు అర్థమైంది యాక్టింగ్ ఇంకా నేర్చుకోవాలి, అదొక సముద్రం అని చెప్పి. భూమిక థియేటర్ గ్రూప్లో జాయిన్ అయ్యా, సికింద్రాబాద్లో ఉంది. ఉదయ్ భాను గారు నా గురువు, ఆయన దగ్గర నేర్చుకున్నా యాక్టింగ్ అనేది, అంటే ప్లే, థియేటర్ ప్లే ఇది నేర్చుకున్నా. అక్కడ అర్థమైంది యాక్టింగ్ అంటే ఎలా చేయాలి ఏంటి అనేది. మా డాడీ chiranjeevi గారు కూడా చెప్తుంటారు ఎప్పుడు, యాక్టింగ్ అనేది అబ్జర్వ్ చేసి మనం ఫీల్ అయ్యి మనం అనుభవిస్తే ఖచ్చితంగా చూసేవాళ్ళు కూడా అనుభవిస్తారని చెప్పి. అంటే ఎవరైతే చూసేవాళ్ళు ఉంటారో వాళ్ళు సాటిస్ఫై అవుతారు చూసి. నమ్మించాలి యాక్టర్ అనేవాడు, వాడు జీవించినప్పుడే నమ్మిస్తాడు అలా. సో ఇక్కడ నా సక్సెస్ ఏంట్రా అని అనుకుంటే, నేను యాక్టింగ్ చేస్తూ ఆడిషన్స్కి వెళ్ళా, సుమన్ టీవీలో తీసుకున్నారు, తీసుకుని ఆడిషన్లో తీసుకున్నారు. అంటే యాక్టింగ్ సంబంధించింది అంతే, యాక్టింగ్ సంబంధించి అక్కడ కొన్ని జరుగుతున్నాయి, అందులో చేస్తున్నాను, ప్లస్ అక్కడ యాంకర్గా చేస్తున్నాను. ఇక్కడ రీసెంట్గా అశ్విన్ అంటే ఓంకార్ గారి తమ్ముడు, ఆయన్ని నేను ఒక క్యారెక్టర్ వేసుకుని వెళ్ళి ఆ క్యారెక్టర్గా ఒక క్యారెక్టర్ రూపంలో నేను యాంకరింగ్ చేస్తూ ఉంటా. ఒక బాబిగాడు అని చెప్పి, అంటే గోదావరి స్లాంగ్లో బాబిగాడు అని చెప్పి ఒక యాంకరింగ్ చేస్తుంటా. ఆయన he felt very happy అనమాట.
అతను నాలో ఉన్న నటుడిని గుర్తించి నేను నెక్స్ట్ సినిమా చేస్తే నీకు తప్పకుండా ఆపర్చునిటీ ఇస్తారని 2-3 సార్లు చెప్పారు. I felt very happy. ఆయన ఆపర్చునిటీ ఇస్తారా లేదా అనే దానికంటే నేను ఇంకా కొన్ని రోజులు కష్టపడడానికి, అంటే నమ్మకంతో కష్టపడడానికి ఆ మాట చాలా మైలేజ్ ఇస్తుంది. సో నేను ఇంకా ఇంకా ట్రై చేయగలుగుతా. ఆ మైలేజ్ ఇచ్చింది చూసారా, ఆ మాట నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మనకి life అంతా చూసుకుంటే ఏంటి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఇలా ఎందుకు జరుగుతుంది అనుకుంటాం. జరుగుతుంది, పక్కా జరుగుతుంది. జరుగుతున్నప్పుడు జస్ట్ నిలబడంతే, నిలబడు, లేదు నేను పోరాడుకు, జస్ట్ నిలబడు. స్థిమితంగా నిలబడడం అనేది చాలా గొప్ప విషయం, అర్థమైందా? అలా నిలబడ్డాను నేను 20 years. చెప్పాను కదా, అండమాన్ నికోబార్ దీవుల్లో అనుభవించే శిక్ష లాంటివి అనుభవించా. చిన్న పిల్లవాడిని కదా, చాలా బాధ అనిపించేది, బట్ నిలబడ్డా. తర్వాత నువ్వేంటి అనేది నువ్వు తెలుసుకో. Who the true you, who are you అని నిన్ను నువ్వు ప్రశ్నించుకో. గాంధీజీ ఒక my experiments with truths అని చెప్పి ఒక బుక్ నేను చదివినప్పుడు ఇంట్రాస్పెక్షన్ అని ఒక వర్డ్ చదివాను. అంటే సెల్ఫ్ ఇంట్రాస్పెక్షన్. చాలామంది సమాజంలో అందరినీ చూస్తుంటాం, ఆడిలాగా ఆడిలాగా అనుకుంటాం. నువ్వెలాగా, నువ్వేంటి, నీ లోపలే ఉంది, నువ్వు పనులు ఎలా చేస్తున్నావు, నువ్వు దేనికి ఎలా రియాక్ట్ అవుతున్నావు, నిన్ను నువ్వు అబ్జర్వ్ చేసుకో. అప్పుడు నీ అనాలిసిస్ ఏదైతే నువ్వు చేసుకుంటావో, నీ థాట్స్ని అనలైజ్ చేసుకుంటావో, అప్పుడు నువ్వేంటో నీకు అర్థమవుతుంది. ఎప్పుడైతే నీకు నువ్వు అర్థమయ్యావో తర్వాత నువ్వు ప్రవర్తించే తీరు చాలా మారుతుంది, నీకు ప్రశాంతత దొరుకుతుంది. ట్రస్ట్ మీ, ప్రశాంతత కంటే గొప్ప విజయం ఇంకేముండదు లైఫ్లో. నేను ఎక్స్పీరియన్స్ చేశాను, నువ్వు కూడా ఎక్స్పీరియన్స్ చేస్తావు. యాంకర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నానంటే, గెస్ట్ గురించి తరూ రీసెర్చ్ చేయండి. గెస్ట్ వచ్చిన తర్వాత వామ్ welcome ఇవ్వండి, వాళ్ళతో కలిసిపోండి, వాళ్ళతో ఒక ఫ్రెండ్ లాగా ట్రీట్ చేయండి, ఫ్రెండ్ లాగా మాట్లాడండి. అప్పుడు వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకోవడానికి ఒక మంచి యాక్టివ్ లిజనర్ దొరికాడు అని అనిపించేలా చేయండి. మీకు the best interview మీకు వస్తుంది. అది సక్సెస్ అవుతుందా ఫెయిల్యూర్ అవుతుందా ఆలోచించద్దు. ఎప్పుడు ధోని ఒక మాట అంటాడు, టార్గెట్ ఎంతైనా ఉండనివ్వండి, ఆ బాల్కి నేను ఎంత కొట్టగలను అంతే కొడతా. మ్యాక్సిమం 6 కొట్టగలనా 6 కొడతా. ఆ బాల్ మాత్రమే నా కంటికి కనిపిస్తుంది, టార్గెట్ కనిపించదు. అందుకే అతనికి ప్రెషర్ ఉండదు, మిస్టర్ కూల్ అయ్యాడు. ఈ క్షణంలో నువ్వు ఎంత చేయగలవో అంత మాత్రమే చేయి. కూల్గా ఉండు, ఫోకస్ చేయి, హ్యాపీగా ఉంటావు. బాగా చేయి, చేసేది బాగా చేయి, ఎంజాయ్ చేయి. సో వెరీ సూన్ మా ఫాదర్తో కలిపి యాక్ట్ చేస్తానేమో.
చూద్దాం. Thank you.
మీరు josh talks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.